పార్టీ వాళ్ళు కాదు అంటున్నారు.
మిమ్మల్ని గిట్లా అధికార పార్టీ నుండి ఎవరైనా ఫోన్ చేసి, శ్రీధర్ నేను చెప్తున్నాను, నేను నాకు ఎవరు చేసింది మీకు అనేది తెలుసు.
మీకు వినిపిస్తా, విలేకరులను ఏమంటున్నారు అనేది మీకు వినిపిస్తా,
వాళ్ళ కోటింగ్ కూడా ఇచ్చిన నేను, అందరికి ఇచ్చిన.
మీకు వినిపిస్తా.
నేను ఇప్పుడు చెప్తున్నాను, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి మా కార్యకర్తలు ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఉంది, పోయి ఆ రికార్డింగ్ ఇచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేయండి.
ఎందుకంటే గత
నేను ఫోన్ చేసి ఎవరిని కాపాడను. నేను ఒకటి అనుకుంటే ఆ వేలోనే పోతాను, ఆ రూట్లోనే పోతాను, ఎవరికి లొంగను ఏమన్నా కానీ.
గత 10 ఏళ్ళలో కూడా విలేకరుల మీద ఈ దుర్భాషలాడడం నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేరు. ఆ రేంజ్లో దుర్భాషలు ఆడారు. మా దగ్గర రికార్డ్ విత్ రికార్డు పెట్టింది.
అన్న మీరు కంప్లైంట్ ఇవ్వండి అన్న, యాక్షన్ తీసు
ఆల్రెడీ ఫోన్ చేసిన సిఐ గారికి, నేను సెలవులో ఉన్న శ్రీధర్ రేపు వస్తానన్నాడు. మళ్ళీ ఆ రోజు రాత్రి 11 గంటలకు మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చింది.
ఇవ్వండి, మీరు కంప్లైంట్ ఇవ్వండి, మీరు నాకు కంప్లైంట్ ఇచ్చి ఫోన్ చేయండి.
ఇక్కడ వినండి అన్న, ఇంటి దగ్గరికి వచ్చారు. ఇంటి దగ్గరికి వచ్చి మళ్ళీ రిక్వెస్ట్ చేసి కాలు మొక్తాం అది అని చెప్పి మాట్లాడిపోయారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే మీరు
ఇప్పుడు నేను
Audio Jungle.